హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇంటికాడ నుంచి వచ్చినప్పుడు టాంచి అస్సలకి నాకు మనసేం బాగాలేదండి. ఈడ ఉండాలని కూడా అనిపించడం లేదు. కానీ వంశీ కాలేజీ ఆలోచించి ఇంకా బలవంతంగా ఉన్నాను. ఎందుకంటే వాడు 4 ఏళ్ళు చదవాలి కాబట్టి. ఇంకా మనం వెళ్ళిపోతే మళ్ళీ మనము ఇబ్బంది పడతాము. ఏడనేది ఉంటే వాడు చదువు అనేది పూర్తవుతుందని అలా అట్టట్టా అలవాటు అవ్వాలి. అక్కడ ఉండి ఉండి వచ్చిందాన్ని కదా పిల్లకాయలతో, ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళతో. ఇక్కడికి వచ్చాక ఏదో పాంగొట్టుకున్నట్టు ఒంటరి ఫీలింగ్గా ఉన్నది. అయినా ఇంకా 10 రోజులు పోయిందంటే అలవాటు అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మటుకు ఒక అక్క డ్రెస్సులు పెట్టిందనమాట. నేను డ్రెస్ చూపించాను కదా, సరిగ్గా కనపడలేదు, మీరైతే నాకు వీడియో చేసి పెట్టండి డ్రెస్ అని అన్నారు. ఇంకేమన్నా కూడా డ్రెస్సులు నువ్వు తెచ్చుంటే వీడియో చేసి పెట్టండి అన్నారు. మళ్ళీ రెండోసారి కూడా బిరిబిరి అయినా షార్టు బిరిబిరి అయినా పెట్టి నాకు డ్రెస్ చూపిండి అని అన్నారు. మరి ఎందుకైతే నాకు తెలీదు. అందుకనే చాలా మాటలు కామెంట్లు వచ్చాయి, చాలా మంది చేశారు డ్రెస్ చూపిమని. నేనైతే ఇవాళ చూపిద్దామని నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. కానీ మీరు అనుకోవచ్చు గొప్పకి డ్రెస్ చూపిస్తున్నామని. నేనైతే అస్సలకి ఎప్పుడు అనుకోనండి గొప్పకి అవన్నీ అని అనే వాళ్ళకి ఈ వీడియో అనమాట. అంటే నేనైతే గొప్పగా చూపించలేదు, ఆ కామెంట్లు వచ్చాయి కాబట్టి నేను డ్రెస్ చూపిస్తున్నాను. అసలుకి నేను వచ్చే రోజు డ్రెస్ కొనుక్కున్నా, ఎందుకంటే నేను కొనుక్కోకూడదు, చీర ఒకటి బుక్ చేసుకున్నాను, అది బ్లౌజ్ కూడా కుట్టించుకున్నాను, అది కట్టుకొని వచ్చేద్దాంలే, ఇప్పుడు మనం షాపింగ్ చేసి డ్రెస్ కొని అవన్నీ జరగవు అని చెప్పి అనుకున్నాను. ఎందుకంటే ముందు రోజు మా అమ్మకి ఆ కన్ను ఆపరేషన్ చేయించాను. ఈ హడావిడిలో నేను ఏమి తీసుకోలేదనమాట, నాకంటూ ఏ షాపింగ్ చేయలేదు. అందుకని చెప్పి నేను అనుకుంటే మా ఇంట్లో వాళ్ళు ఎంతసేపు ఒక 5 నిమిషాలే కదా, దగ్గరే కదా, పోయేసరా అని చెప్పి నేను మా అబ్బాయి పోయి బాలాజీలో 2 డ్రెస్సులు తీసుకున్నాం అనమాట. ఒకటి వచ్చి 3500, నేను వేసుకొని వచ్చాను కదా ఎయిర్పోర్ట్కి, అది వచ్చి 1400 అనమాట. 5900 అయినాయి. అప్పుడు నేను పార్సల్ ఇప్పాను కదా కోయట్కి వచ్చాక, ఆ పార్సల్ చూశారు, అందుకని కామెంట్ పెట్టినట్టున్నారు, బాగా కనపడలేదు సరిగ్గా అని అన్నారు. అందుకని చెప్పి చూపిద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఈసారి మటుకు ఏం తెచ్చుకోలేదు. ఎందుకంటే మొన్న వచ్చేటప్పుడు అంజి వచ్చేటప్పుడు మా అమ్మ గుడ్డలు ఇచ్చి పంపించింది, నాకేం కావాలో అన్నీ ఇచ్చి పంపించింది. అందుకని నేను షాపింగ్ చేయలే, అయినా నాకు ఖాళీ లేదు. ముందు రోజు తిరుమల పోయినామా, అంతకుముందు అంజి వాళ్ళ ఊరికి పోయినామా, మరుసటి రోజు వచ్చి నేను వచ్చే ముందు రోజు వచ్చి మళ్ళీ మా అమ్మకి కన్ను ఆపరేషను, మరుసటి రోజు నేను ప్రయాణం. ఇంకెప్పుడు నేను షాపింగ్ చేసుకున్నాను. అందుకని అదరా బదరా అది కూడా వెంటనే పోయి అది బాలాజీలో 2 డ్రెస్సులు తీసుకున్నాను. ముందుగా ఒకసారి పోయినాను, 3 టాపులు తీసుకున్నాను. అవి ఏంటో మీకు చూపిస్తా చూడండి, నేనేం తెచ్చుకున్నానో చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, చూసారా ఈ డ్రెస్ అనమాట. ఈ డ్రెస్ అనమాట 3500. చూడండి, ఇదనమాట 3500 ఇది. కానీ నేను ఎక్కువ బ్లాక్ వేయనండి, కానీ ఇది చూసి తెచ్చుకున్నాను, సరేలే ఎప్పుడైనా వేసుకుందామని చెప్పి. చూసారా ఇలా అనమాట. ఇది వచ్చి టాపు, మీకు సరిగ్గా కనపడుతుందేమో చూడండి. ఇది వచ్చి ఇది అనమాట ప్యాంటు ఇలా వచ్చింది. కాళ్ళకొచ్చి ఇలా వచ్చిందనమాట. కాళ్ళకొచ్చి ఇలా వచ్చిందనమాట పట్టి మారిగా. ఇది ప్యాంటు. ఇది వచ్చి చున్నీ అనమాట. చున్నీ ఇలా వచ్చింది. చున్నీ వచ్చి ఇలా వచ్చింది. బాగుంది కదా, వేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఏపీలా కుట్లు వేయించినాను అనమాట. నా సైజు లేదు, కొంచెం పెద్ద సైజు అది, అందుకని కుట్లు కూడా వేయించారు. అది వెంకటగిరిలో లతా బోటిక్ అంటారు. అక్క నేను ఎప్పుడు కావాలన్నా బిరిబిరి కావాలన్నా కూడా కుట్టించేస్తుంది అలా అనమాట. నాకు ఏది ఎప్పుడు వెంటనే కావాలంటే అటు కుట్టించి ఒక గంట టైం ఇస్తే చాలు, నాకు ఏమైనా జాకెట్లు కానీ డ్రెస్సులు కానీ ఏ కావాలన్నా కుట్టించేస్తుంది అనమాట. అలా అక్క పట్టించింది. ఎలా ఉండదో చెప్పండి, మీరైతే క్లియర్గా కనపడిందని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్. సెకండ్ డ్రెస్ వచ్చి నేను ఎయిర్పోర్ట్లో వేసుకున్నాను కదా అదనమాట. అయ్యే 5900 అయినాయి. చూసారా. ఇది వచ్చి డ్రెస్సు టాపు, అంటే ఖాళీగా ఉన్నప్పుడు ఎప్పుడైనా బజారుకు పోతాను కదా పిల్లకాయలతో కూడా, అప్పుడు నేను వంశీ నిషి పోయినప్పుడు ఇది వంశీ సెలక్షన్ చేశాడు అనమాట. చూడండి ఎలా ఉండదో. ఇది వంశీ సెలక్షన్ చేశాడు టాపు ఇదనమాట. దీని రేట్ వచ్చి 600 పడ్డది ఈ టాప్ అనమాట. ఇది మటుకు నేను సెలక్షన్ చేయలేదు, వంశీ సెలక్షన్ చేశాడు. నేను మటుకు ఎక్కువ నేను ఎలా ఆలోచిస్తానంటే నా సలూన్ పనికి, బ్యూటీ పార్లర్ పనికి ఆ కలర్స్ అవి అవుతుంటాయి కదా, వైట్ది బీచ్ అవన్నీ అవుతుంటాయి, అవి పడకుండా అంటే మాపుడు మారిగా తీసుకుంటానమాట. ఇలా అనమాట. ఇది ఒక డ్రెస్ తీసుకున్నా టాపు, చూసారా, ఇది టాపు. దీని రేట్ వచ్చి 699 రూపాయలు, అంటే 1 రూపాయి తక్కువ 700 ఈ టాపు. కానీ గుడ్డ మటు బాగుంటుందండి, పోదు, డైలీ యూస్ కానీ దేనికైనా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలా అనమాట. చాలామంది కూడా నాకు తెలిసిన వాళ్ళంతా ఎందుకు అంతంత రేట్లు పెట్టి కొంటావు అంటారు. కానీ 300లో పెట్టిన గుడ్డే, 400లో పెట్టిన గుడ్డే, 200లో పెట్టిన గుడ్డే, కానీ నాకు బాగా డైలీ యూస్కి పనికొస్తాయి అన్నమాట. కుట్లు ఊడిపోయేది, ఈ చీకిపోయేది, అవంతా తెరలు తెరలుగా వచ్చేది, అవి చేయవు అనమాట. అందుకని చెప్పి నేను ఒకటే షాప్లో కొంటాను. అక్కడ ఏదో కొత్త బస్ స్టాండ్ కాడ ఏదో ఉంది, అదొకటి, లేకుంటే బాలాజీ అంతే. చూసారా, ఇది ఒక టాప్ అనమాట. అంటే ఈ మాపుడుకి అనమాట, డైలీ యూస్కి మాపుడుకి.
ఇంకా ఏడన్నా కొన్నాను అనుకో, డ్రెస్ పట్టకుండా ఉండేదో, బాగా లేకుండా ఉండేదో, ఈ తెరలు తెరలుగా వచ్చేదో అట్ట వచ్చేస్తుంది. చాలా డ్రెస్సులు పాంగొట్టేసిన నేను, పాడు చేసా, పాంగొట్టేది కాదు పాడు చేసాను. సైజ్ ఒక్కోసారి సైజు చిన్న మామూలుగా నా సైజు తెచ్చుకున్నా కూడా పట్టేది లేదు, అట్టా చేశాను. పెద్ద పెద్ద గౌన్లు మారు తెచ్చుకుంటే వేసుకునేదిలా అట్టా చేశాను. బోల్డ్ గుడ్డలు పాడు చేశాను నేను అలా అనమాట. ఇదనమాట ఇయేనండి నేను తెచ్చింది టాపులు. ఇంకైతే నేను ఆ 3 టాపులు ఆ డ్రెస్సులు రెండే, ఇంకేం కొనలేదు నేను. నేను మటుకు వచ్చేటప్పుడు కోయటికి శారీ కట్టుకొని వద్దాము, నాకు టైం లేదు కదా అనుకున్నాను కదా. ఆన్లైన్లో చీర అది చూపిస్తా చూడండి. ఇదనమాట ఆన్లైన్లో చీర. అప్పటికప్పటికే బ్లౌజ్ కుట్టిస్తుంది. ఇలా కుట్టించుకున్నాను సింపుల్గా, వర్క్ వచ్చిందనమాట. ఇప్పుడు ఇది ఇన్స్టాగ్రామ్లో అంతా ట్రెండింగ్ అవుతున్నది చూడండి. 2 రోజులు బుక్ చేసినాను ఒక రోజు, ఆ తర్వాత 2 రోజులకి అంటే 3 రోజులకి నాకు శారీ అనేది వచ్చేసింది ఇంటికి. అందుకని చెప్పి వెంటనే ఇచ్చి పంపించాను. చూడండి ఇలా జాకెట్ ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకొని, రౌండ్ నెక్ పెట్టించుకొని దారాలు పెట్టించుకున్నాను అనమాట. ఇలా జాకెట్ కూడా పొద్దున్నే ఇచ్చాను, సంధ్యాలకి ఇచ్చేసింది కుట్టేసి. ఓకేనా ఫ్రెండ్స్, శారీ వచ్చింది. కొంతమంది మా ఇంట్లో వాళ్ళు కూడా ఆన్లైన్లో ఎవరు బుక్ చేయరు, ఆ శారీ బాగుంటుందో బాగుండదో అంటారు. నేను ఏ శారీ అయినండి కావాలనుకుంటే కొనుక్కుంటాను, అది బాగుండదు బాగలేదు అవన్నీ చూడను. నేను కట్టుకునేటి చాలా వరకు ఆన్లైన్లో చీరలేను. చాలామంది అడుగుతారు మీరు ఎక్కడ కొన్నారు ఇన్స్టాగ్రామ్ అంటే, నేను ఒక్క ఇన్స్టాగ్రామ్లో చేయను. నాకు ఏ ఇన్స్టాగ్రామ్ బాగా శారీ కావాలనుకుంటే ఏ దాంట్లో చూస్తే దాంట్లో ఓకే చేసి బుక్ చేసేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇదనమాట. ఎప్పుడో ఒక రోజు కట్టుకుంటా, ఏదన్నా మన పండగలు వచ్చినప్పుడు కట్టుకుందామని. ఈ ఒక్క చీరే ఉందండి కోయట్లో, ఇది ఒక్కటే తెచ్చుకున్నాను. సరే ఇంటికాడ నుంచి కట్టుకోలేదు, ఎడకైనా ఎత్తుకొచ్చుకుందాం అని చెప్పి ఇది ఒక్కటే తెచ్చుకొని పెట్టుకొని ఉన్నాను. ఒకవేళ ఈడ కొనుక్కుంటే ఆదికైనా జాకెట్ కావాలి కాబట్టి జాకెట్ చీర తెచ్చుకున్నా. ఈ ఒక్క శారీ తప్పితే కోయట్లో నాకు అసలుకి జాకెట్లు లేవు, శారీ లేదు, ఇది ఒక్కటేనమాట. అందుకని చెప్పి తెచ్చి పెట్టుకొని ఉండే. ఒకవేళ ఈడ కొనుక్కుంటే కుట్టించుకునేదానికైనా ఆ జాకెట్ కావాలని చెప్పి తెచ్చుకున్నాను. చీర అయితే ఎలా ఉండదో ఇప్పుడు ట్రెండింగ్ కదా, అందరికీ నచ్చుతుందిలేండి. ఓకేనా ఫ్రెండ్స్, బాగుంది, నేను నచ్చే తెచ్చుకున్నా. నేను ఏ చీర కూడా ఆన్లైన్లో కావాలనుకుంటే కొనుక్కుంటానండి. అది బాగుందా, గుడ్డ బాగుంటుందా బాగుండదా అన్నీ చూడను నేను, కావాలనుకున్నానా తెచ్చుకున్నాను అంతే. ఓకేనా ఫ్రెండ్స్, నాకు ఆయాసము అలసట వస్తూ ఉన్నది, ఎందుకంటే మనసు ఏం బాగలా, వచ్చినప్పుడు టాంచి బాగాలేదు. కానీ ఇంక మనం ఈ కామెంట్లకు మనం రిప్లై అయ్యాలి కాబట్టి ఇలా వీడియో చేసి పెడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే తప్పుగా అనుకోవద్దు, గొప్పకి చూపిస్తున్నదని. అట్ట అయ్యే పని అయితే బోల్డ్ ఉన్నాయండి చూపించేదానికి. ఈ మన బంగారు పెట్టమన్నారు, ఇల్లు హోమ్ టూర్ చేయమన్నారు, అవన్నీ చెప్పారు. కానీ నిదానంగా చేయించలే అని చెప్పి నేను చేయలేదు. ఇంకా ఒకటి నా చిన్ని సామాన్లు ఉన్నాయి చూపిస్తా చూడండి.
నాకు అనేది అన్నీ ఉండాలి ఫ్రెండ్స్, కానీ ఎప్పుడు వాడాలో అప్పుడే వాడతాను. ఇవి అయితే మెట్లు కొన్నాను, కానీ ఇప్పుడైతే వేసుకోలేదు. ఈ రెండు సంవత్సరాల ముందు కొన్నా, పాత యూస్ చేస్తున్నా, బాగున్నాయి కాబట్టి భిన్న అరగవన్నమాట నా మెట్లు. ఇలా మెట్లు తెచ్చుకున్నాను చూడండి, వెండి మెట్లు కాళహస్తిలో తెచ్చుకున్నా, ఇంకా యూస్ చేయలేదు. ఈసారన్నా ఏదన్నా పండక్కి వేసుకుంటాను. ఈ మెట్లు తెచ్చుకున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? చిన్న చిన్నవి తెచ్చుకుంటా నేను, ఎందుకంటే నాకు అవసరమైనట్టే తెచ్చుకుంటా. ఒకవేళ అవసరం లేనట్టు అనుకో మళ్ళీ ఇంటికి మళ్ళీ పార్సల్ వేయాలి, రిటర్న్ వేయాలి. చూడండి ఇలాంటివి అనమాట. కత్తిర్లు, మనం సలోను పనిచేస్తాం కదా, ఇది ప్లక్కరు అవన్నీ వేసుకొని బ్రష్ వేసుకునేదానికి ఇలాంటి పర్సులు తెచ్చుకున్నాను అనమాట. ఇంకా కాటిక నార్మలే. ఇంకా బొట్టు బిళ్ళలు ఇవన్నీ తెచ్చుకుంటా. ఎన్ని ఉన్నాయి తెలుసా బొట్టు బిళ్ళలు, ఎన్ని ఉన్నాయి తెచ్చుకుంటా ఉంటా, ఆడేసి పెడతా, ఎప్పుడు ఏది కావాలో అది పెట్టుకుంటా ఉంటా. పక్క పిన్నులు ఎప్పుడైనా పూలు తెచ్చుకున్నప్పుడు పెట్టుకునేదానికి పక్క పిన్నులు అనమాట. ఇది ఇంటికాడ నుంచి తెచ్చిన నా సామ్రాజ్యం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మీరైతే ఏమనుకోవద్దు, గొప్పగా చూపిస్తుండదని అనమాట అనుకోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఆ అక్క కామెంట్ చేసింది, ఒక్కసారి కూడా చేయలేదండి, 4-5 మాటలు చేసింది, అందుకనే నేను ఈ వీడియో చేశాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో ఎలా ఉండదో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.